మీతో మొదలు పెడదాం అనుకుంటున్నాం ఇక్కడ స్వామి చరణం వచ్చిన స్వాములందరికీ నమస్కారం మీడియా మిత్రులకి అందరికి నమస్కారం ముందుగా మనమే వస్తాము అని చెప్పి ముచ్చటగా నాలుగోసారి సీఎం అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ కొట్టిన మా బాలకృష్ణ గారికి ఎమ్మెల్యే శ్రీకాకుళం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ హార్టీ కంగ్రాచులేషన్స్ చాలా సంతోషంగా ఉంది ఇందాక శ్రీరామ్ చెప్తున్నట్టు నిజంగా ఆయన పదేళ్ళ కష్టం కష్టపడితే ఫలితం ఉంటుంది ఆయన కష్టపడింది మన కోసం నేను ఆ ఫలితం చూసాం చాలా చాలా సంతోషం స్వామి స్వామిశాను అంత దయ సో ఈ ఎడవడి రిజల్ట్స్ వచ్చేసి ఓ పండగ వాతావరణం స్టార్ట్ అయింది ఇప్పుడు జూన్ సెవెంత్ న మనమే అంటూ ఇంకో పండగ స్టార్ట్ అవుతుంది దాని తర్వాత ట్వంటీ సెవెన్త్ కలిగి మళ్ళీ ఇంకో పండగ వాతావరణం ఇంటి నుంచి అన్ని మంచి రోజులే అండ్ మనమే గురించి మాట్లాడడానికి ఫస్ట్ స్టార్ట్ చేయాలంటే అంటే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలీదు బట్ శ్రీరామ్ నాకు ఈ కథ ఎప్పుడో చెప్పారు యాక్చువల్లీ నేను వేరే సినిమా చేయాలి కానీ నాకే కొన్ని కొన్ని ఆలోచిస్తూ ఏంటి సినిమాలు అన్ని సీరియస్గా చేసేస్తున్నాను అందరూ కనపడినప్పుడు సార్ ఇలా మాన్ బాడు లాగా ఎంటర్టైన్మెంట్ లేని లేకపోతే రన్ రాజారన్ లాగా కావాలి ఎక్స్ప్రెస్ రాజా లాగా నాకేమో ఏదో కొత్తగా చేయాలి బట్ కొత్తగా అంటే ఏముంటుంది కొత్త ఉంటాయి బట్ కథల్లో క్యారెక్టరైజేషనే ఉంటుంది ఎప్పుడు మారుతి గారి సినిమాల్లో ఎప్పుడు అది ఎప్పుడు కనపడుతూ ఉంటుంది అండ్ అలా చాలా మంది డైరెక్టర్లు ఇప్పుడు కిషోర్ గారు ఇలా చాలా డిఫరెంట్ కథలు రాసుకుంటూ వచ్చారు నాకు ఈ మనమే సినిమా ఓకే క్యారెక్టరైజేషన్ బట్ ఆడియన్స్కి మనం ఏం చెప్పదలుచుకుంటున్నాం ఏం చెప్తాం అంటూ అంటే అలా ఎంటర్టైనింగ్ గా చెప్పాలి అలానే ఒక మంచి కథ తీయాలి శర్వా సినిమా అంటే ఫ్యామిలీస్ రావాలి మంచి కథ తీయాలి మేము అనుకుంటూ ఉన్నాం సో నేను అన్ని సినిమాలు కాదనుకుని ఈ సినిమా ఎంచుకోవడానికి కారణం ఒక బ్యూటిఫుల్ పాయింట్ టైం గురించి ఎందుకంటే మనిషి మనిషికి మనం ఇవ్వగలిగేది గొప్ప గిఫ్ట్ ఏదైనా ఉంటే అది టైం ఎందుకంటే తల్లిదండ్రులకి మనం ఇచ్చేది యూజువలీ వాళ్ళకి ఎంత ఆస్తి సంపాదించి పెట్టాం మనం పెద్ద స్టార్ ఏమా పెద్ద హీరో ఏమా లేకపోతే కొన్ని ఎంత సంపాదించి ఎంత ఆస్తిని సంపాదించాను మనం ఇచ్చే ఒక్క ఫోన్ కాల్ మనం చేసే ఒక్క ఫోన్ కాల్ ఆ టైం వాళ్ళకి ఎంత ప్రెషియస్ అనేది అంటే ఇది నేను ప్రతి తల్లిదండ్రులకి ప్రతి కొడుకుకి అలానే ప్రతి లవర్స్కి మనకు మనం ఇచ్చుకునే టైం ఎంత ఇంపార్టెంట్ ఒక మనిషికి మనిషికి ఇచ్చుకునే టైం ఇస్ వెరీ ఇంపార్టెంట్ అండ్ అది ఈ సినిమాలో మేము శ్రీరామ్ ఎంత చక్కగా చెప్పారో మీరు చూస్తారో ఆ లాస్ట్ ఫార్టీ మినిట్స్ మిమ్మల్ని ఇంకో ప్రపంచానికి తీసుకెళ్తారు అండ్ దట్ ఈస్ ద బ్యూటీ ఆఫ్ దిస్ ఫిల్మ్ అండ్ ఇదేమి క్లాసులు పీకుతూ అసలు ఉద్దేశించి కూడా చేయలేదు చాలా అంటే యాక్చువల్లీ మేము ప్రవీణ్ పూడి గారు ఎడిట్ చాలా కష్టపడి ఎడిట్ చేసేందుకే మేము చాలా సినిమా తీసాం కొన్ని కొన్ని తీయాల్సి వచ్చింది ఎందుకంటే అవసరమైన వరకు పెట్టాం సో లాజిక్ లెక్కువ అతకండి ఓన్లీ ఎంటర్టైన్మెంట్కి ఒక మంచి సినిమా తీయాలని తీసాం అండ్ మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో డిసప్పాయింట్ చేయడమో అండ్ ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్ట్ రైతు తీరుతుంది దీంట్లో ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే మేము ఇక్కడ ఉన్న అందరం ప్రతి ఒక్కళ్ళు చాలా కష్టపడి గొడవ పడుతూ ప్రతిరోజు గొడవ పడుతూనే సినిమా చేసాం ఎక్కడ ఆనందంగా హ్యాపీగా చేయలేదాన్ని ఫ్యామిలీలా కలిసి ఏం లేవు చాలా కొట్టుకుని తిట్టుకునే చేసుకున్నాం పని ఎందుకంటే సినిమాని నమ్మాం ప్రేమించాం ప్రేమ ఉన్నప్పుడు ఎప్పుడు గొడవలు ఉంటాయి సో ఈ సినిమాని నేను అంతగా ప్రేమించి నిజంగా రైట్ ఫ్రమ్ ఎవ్రీథింగ్ లైక్ నేను ఇంత కొత్తగా కనపడినా ఇంత బాగా చేసిన ఆ క్రెడిట్ అంతా శ్రీరామ్ చేస్తా ఎందుకంటే నేను తను పాత సినిమాలన్నీ చూసి నమ్మి నేను తను ఫస్ట్ నుంచి చెప్పా నీలో అసలు నువ్వు చేసే సినిమాలకి మీకు సంబంధం లేదు మీరు చాలా పెద్ద డైరెక్టర్ అవ్వాలి మీరు ఎందుకు ఇలా అయిపోతున్నారని సార్లు చెప్పా అండ్ దాన్ని అప్పుడు నమ్మా ఇప్పుడుకి నమ్ముతున్నా బట్ ఇప్పుడుకి పుష్ చేస్తూనే ఉంటా గొడవ పడుతూనే ఉంటా సో శ్రీరామ్ ఐ హేట్ యూ అండ్ ఐ లవ్ యూట్ యూ వాళ్ళ వైఫ్ ఎప్పుడు అంటారు మీరు రెండో పెళ్ళో రెండో పెళ్ళోళ్ళని ఎందుకంటే వాళ్ళిద్దరు ఎంత గొడవ పడుతున్నారు తెలియదు మీ ఇద్దరు అంత అంత గొడవపడ్డం ఈ సినిమాకి సో థ్యాంక్స్ ఇలా మన సక్సెస్ పార్టీలో దాని గురించి మాట్లాడదాం యాక్చువల్లీ సక్సెస్ అంటే గుర్తొచ్చింది ఈ ఫంక్షన్ యాక్చువల్లీ మేము పిఠాపురంలో చేద్దాం అనుకున్నాం ఇదే రోజు బట్ అడిగితే పర్మిషన్స్ దొరకలేదు అన్నారు మొన్న ఎప్పుడు అడిగితే సో మాకు కళ్యాణ్ గారు ఇలా విశ్వ గారు ప్లాన్ చేస్తే సక్సెస్ పార్టీ ఫస్ట్ ఎందుకంటే నా కోరిక ఫస్ట్ సినిమా పార్టీ మన అక్కడ పిఠాపురంలో నా కోరిక సక్సెస్ పార్టీ సో సక్సెస్ కొట్టిన తర్వాత అండ్ ఇంకా మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ మా రైటర్స్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండ్ త్రితి గారు ఫస్ట్ టైం ప్రొడ్యూసర్ గా వచ్చారు ఈ సినిమాకి చాలా చక్కగా చేశారు ఐ థింక్ యువర్ డాడ్ ఈస్ వెరీ ప్రౌడ్ ఆయన మొహంలోని ఆనందం ఆయన ఎన్ని సినిమాలు తీసినా ఈ సినిమాకి మాత్రం బాగా అవుతున్నారు ఎప్పుడు అన్ని సీరియస్ గా ఉంటారు ఎందుకంటే కూతురు పని చేసింది కాబట్టి నా సినిమా కాదు బట్ యా చాలా బాగుంది చాలా సంతోషం అమ్మ విష్ ఆల్ ద బెస్ట్ ఇలా మంచి సినిమాలు బాగా తీయండి అండ్ మారుతి గారు థ్యాంక్స్ ఫర్ కమింగ్ స్వామల్లా అయితే డాలింగ్ అంటే యాక్చువల్లీ డాలింగ్ కానీ మారుతి గారు నాకు మహానుభావుడు ఇలాంటి నాకు అంటే డైరెక్టర్లు కిషోర్ తిర్మల్ గారు మారుతి గారు ఇలాంటి అంటే ముప్పై ఐదు సినిమాలు నేను ఇరవై ఏళ్ళు ఎలా అయిందో నాకు ఇంకా తెలియదు ఇంకా మా నాన్న కిందకి వస్తూ మాట్లాడుతుంటే ఏంటో ఇరవై సినిమా ఇరవై ఏళ్ళు అయిందని వచ్చి ముప్పై సినిమాలు చేసావా అసలు అర్థ చూడలేదంటే నాకు కూడా కొంచెం ఏదోలా అనిపించింది బట్ ఈ సందర్భంగా టు ఆల్ ద డైరెక్టర్స్ అంటే నాకు హిట్లకి ఫ్లాప్లకి సంబంధం లేకుండా నాకు ఇంత మంచి కథలు రాసికొస్తున్నాయి ఎందుకంటే నాకున్న ఫిల్మోగ్రఫీ చూస్తే ఏ హీరోకుండో నాకు తెలియజే నాకైతే ఐమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ మై ఫిల్మోగ్రఫీ సో ఈ సందర్భంగా టు ఆల్ ద డైరెక్టర్స్ అలానే కి ఫ్లాప్ సంబంధం లేకుండా నాతో సినిమాలు తీస్తున్న ప్రొడ్యూసర్లు అందరికీ అలానే ప్రేక్షకులందరికీ అలానే నా జన్మనిచ్చిన మా తల్లిదండ్రులకి నా ఫ్రెండ్స్ కి నా ఫ్యామిలీ మెంబర్స్ కి ఇక్కడ అందరికి ముఖ్యంగా ప్రేక్షకులందరికీ ఐ రియలీ వాంటెడ్ టు మీకు తల వంచి సిర్స్ వంచి ప్రాధాన్యం ఎందుకంటే నాకు బాగా గుర్తు ఛాన్స్ కోసం ఫోటోలు పట్టుకుని తిరిగిన రోజులు నాకు గుర్తున్నాయి ఆఫీసుల చుట్టూ ఈ రోజు నాకు ఈ కలామ తల్లి ఇండస్ట్రీ నాకు ఇంత ఇచ్చిందంటే అది ఐఎమ్ రియలి గ్రేట్ఫుల్ అండ్ స్వామి శరణం థ్యాంక్ యూ వెరీ మచ్ స్వామి ఐ లవ్ యూ ఆల్ చాలా ఎమోషనల్ గా ఉంది బట్ యా ఇట్స్ గుడ్ ఫీలింగ్ ఎందుకంటే ఎప్పుడు ఇప్పటి నుంచి మాట్లాడదాం ఇలా చెప్పుదాం అనుకున్నా బట్ దిస్ ఇస్ అ మూమెంట్ ఐ ఫీల్ లైక్ ఇరవై ఏళ్ళు ముప్పై సినిమాలు వావ్ ముప్పై ముప్పై సినిమా అది ఇరవై ఏళ్ళు పట్టింది ఒక స్టార్ స్టేటస్ స్టార్ట్కి థ్యాంక్ యూ గారు ఫర్ గివింగ్ మీ స్టార్మింగ్ స్టార్ అనే ఒక ఇది ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ అలానే నా పక్కనే ఉండే నా టీం నేను ఎంత బాగున్నాను అంటే నాకున్న నా మేకప్ మేకప్ ఆర్టిస్ట్ మార్క్ మా హెయిర్ స్టైలిస్ట్ నాగార్జున మేకప్ ఆర్టిస్ట్ ఉండేవారు ఆయన ఇప్పుడు డైరెక్షన్ అని వెళ్ళారు అలా ఎంతో మంది నాతో ట్రావెల్ అవుతూ నా పక్కనే ఉండి నన్ను నడిపిస్తున్న అందరికీ అండ్ మా డార్లింగ్స్ పిఆర్ఓ పిఆర్ఓస్ కంట నా డార్లింగ్స్ మేమందరం ఒకే సారి స్టార్ట్ అయ్యాం మా జర్నీ వాళ్ళ ఫస్ట్ సినిమా వంశీ శేఖర్ నా సినిమా కొట్టితో మొదలై వాళ్ళు పిఆర్ఓలో అయ్యారు ఈరోజు వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ కంపెనీ లాగా వాళ్ళు అయ్యారు ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ యూ డార్లింగ్ మీతో పాటు జర్నీలో నేను ఉన్నందుకు థ్యాంక్ యూ అండ్ నా టీమ్ అందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ఇక్కడ ఈ సినిమా పనిచేసిన ప్రతి ఒక్కరికి ఫస్ట్ అమ్మా తెలుసమ్మా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ అండ్ రేసింగ్ దిస్ అకేషన్ మీ నోట్ చాలా నా కొడుకు అన్నారు వంద కోట్ల సినిమా అన్నారు మీ ఆశీర్వాదం ఇలానే కావాలి ఇలా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ అండ్ రేసింగ్ దిస్ అకేషన్ అమ్మా థ్యాంక్ యూ అండ్ శివ గారు అరుణ్ గారు వెళ్ళారా ఓకే హే డాలి హీరోగా చేస్తూ ఇద్దరు హీరోలుగా చేస్తూ ఒక మంచి కథ చెప్తే మేము ఉన్నాం విల్ బి పార్ట్ ఆఫ్ ఇట్ అని చేసి నిజంగా మీ స్టేజ్ అని ఇంకా పెంచుకుని థ్యాంక్ యూ బోత్ ఆఫ్ యూ గైస్ ఫర్ సచ్ స్వీట్ గెస్చర్ ఒక చిన్న రోల్ అడగగానే చేసినందుకు ఇద్దరికి చాలా చాలా థ్యాంక్స్ ఎందుకంటే ఇది మామూలు విషయం కాదండి హీరోలుగా ఉన్నప్పుడు వెళ్ళి ఇంకో పక్క హీరో సినిమాకి క్యారెక్టర్ లాగా చిన్న గెస్ట్ రోల్ చేయాలంటే దానికి చాలా గట్స్ కావాలి అండ్ మ్యాథ్స్ ఆఫ్ యూ గైస్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అలానే ఇద్దరు బామ్మలు ఆల్రెడీ సీరత్ గారితో చేశారు ఆయిషా గారు మీకు మాకన్న ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ బాగా అడుగుతుంది సో వండర్ఫుల్ వాకింగ్ విత్ యూ సీరత్ ఆల్రెడీ రన్ రాజారాన్ హిట్ కొట్టం ఇది ఇంకో బ్లాక్ బస్ట్ ఇవ్వబోతున్నాం కలిసి ఆయిషా గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బింగ్ పార్ట్ ఆఫ్ హర్ ఫిల్ అండ్ యా కిషోర్ గారు థ్యాంక్ యూ వచ్చినందుకు వచ్చేలా ఉన్నందుకు థ్యాంక్ యూ సో మచ్ త్వరలో మంచి సినిమా చేద్దా ఇద్దరం కలిసి థ్యాంక్ యూ అండ్ శశి గారు ఈ విషయం మాట్లాడాలి సో సినిమా మైత్రి మూవీస్ వాళ్ళు కొనుక్కున్నారు అండ్ శశి గారు ఇస్ ద హెడ్ ఆఫ్ మైత్రి మూవీస్ థ్యాంక్ యూ రవి గారు అండ్ నవీన్ గారు ఫర్ టు ఇంగ్ దిస్ ఫిల్మ్ అండ్ సో ఎందుకు ఆయన గురించి అంటే ఫస్ట్ మొన్న ఎప్పుడో సినిమా చూసారని చెప్పారు సో ఫస్ట్ కాల్ నాకు వచ్చింది ఏమన్నారు అని ఆయనకి బాగా నచ్చింది బాగుంది అలాంటి ఏంటని నేను చాలా ఏళ్ళగా ఎదురు చూస్తున్నా సో ఆయన మాకు ఎంతో కాన్ఫిడెన్స్ ఇచ్చారు బాగుంది ఎందుకంటే రిలీజ్ డేట్ ఎప్పుడు నుంచో అనుకుంటున్నాం బట్ ఆయన చూసి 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 ఇదే మంచి డేట్ అని ఆయన డిసైడ్ చేసిన తర్వాత అందరం విశ్వ గారు అందరం కూర్చుని ఇంకా కొంచెం అడావిడిగా అయినా కూడా రిలీజ్ చేస్తున్నాం ఎందుకంటే మాకు మంచి సినిమా మీద నమ్మకం ఉంది మీరు అందరూ ముందుకు తీసుకెళ్తారని నమ్మకం ఉంది సో ఆ కాన్ఫిడెన్స్ తో తక్కువ టైం అయినా పబ్లిసిటీ తక్కువైనా మేము సరే ఉన్నది చేద్దాం మంచి సినిమా చేశాం కదా వెళ్ళి చూద్దాం అని ధైర్యంతో వస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ రాజా గారు థ్యాంక్ యూ అండ్ క్రితి క్రితి గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గారు మాల్లోన బాబు చాలా వెరీ స్వీట్ అండ్ ఈ సినిమాకి చాలా కష్టపడ్డారు అండ్ షీఈ వన్ ఆఫ్ ద వెరీ ఫ్యూ యాక్ట్రస్ వెరీ డెడికేటెడ్ అండ్ ఆవిడ ఇచ్చే చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ మీరు ఈ సినిమాలో చూస్తారు అసలు అద్భుతంగా చేశారు అండ్ ఎందుకంటే మైన్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వటం చాలా కష్టం లౌడ్గా చేయటం ఇవన్నీ చాలా ఈజీ కానీ చిన్న చిన్న మైన్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వటం అనేది వెరీ ఫ్యూ యాక్టర్స్కే తెలుస్తుంది అండ్ షీ రియలీ వర్త్ హార్డ్ ఫర్ దిస్ ఫిల్మ్ అండ్ ఇట్స్ వాస్ వర్కింగ్ విత్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఫైనలీ వివేక్ గారు విశ్వ గారు వీళ్ళకి నేను ఎలా థ్యాంక్స్ చెప్పాలి అనేది నాకు తెలియదు బట్ ఆల్వేస్ వాళ్ళు ఎంత చెన్యున్ అంటే నాకే రెండు సినిమాలు చేసి నేను హ్యాపీగా డబ్బులు సంపాదించుకోవచ్చు ఆయనతో సినిమాలు చేసి అంటే నేను కాదని లేదు అండి వాళ్ళ మంచి తనం చూసి నాకు చేయబుద్ధి కాదు అంటే ఒక బాధ్యతగా ఫీల్ అయ్యి ఐ వాంటెడ్ టు బి రెస్పాన్సిబుల్ బట్ కొంచెం ఇబ్బంది పెట్టా ఈ సినిమాకి బట్ పర్లేదు ఎందుకంటే నా సంకల్పం ఎప్పుడు మంచి సినిమా చేయాలని బట్ ఇప్పుడు దాకా సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి సినిమా పంపించినప్పటి నుంచి ఇప్పుడు దాకా నన్ను ఒక్క మాట అడగలేదు ఒక్క మాట అడలేదు బీన్ సపోర్టింగ్ మీ థ్యాంక్స్ ఫర్ బిలీవింగ్ సపోర్టింగ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ విశ్వగారు బీన్ మై బిగ్గెస్ట్ సపోర్ట్ థ్యాంక్ యూ సో మచ్ విశ్వగారు ఫర్ బీయింగ్ దేర్ ఈ సినిమా హిట్ అయితే ఆ క్రెడిట్ ఇవ్వండి ఏమన్నా అనిపించితే కాస్త అనిపి లేదు ఆ బాధ్యత ఏం తీసుకుంటా అండ్ సార్ ఐఎమ్ వన్ కాల్ అవే నేను ఇప్పుడు ఏం మాట్లాడను చేసి చూపిస్తా సో ఇక్కడ నుంచి మీరు కొత్త శర్వా చూపిస్తున్నారు చూడబోతున్నారు వెరీ మచ్ జై హో మనమే థ్యాంక్ యూ శర్వాగారు మరి ఆ ప్రభావ స్వీకారం